కర్నూలు జిల్లా అదోని పట్టణంలో ఇవాళ జేబీ గార్డెన్లో వాల్మీకుల ఎస్టీ సాధన ధ్యేయంగా జిల్లా నలుమూలల నుంచి వాల్మీకి ముఖ్య నాయకుల, ప్రజాప్రతినిధులు, సామాజిక ప్రముఖులు ఘనంగా సమావేశం అయ్యారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Adoni M L A doctor P V Parthasarathy, M L C B T Naidu, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ బుజ్జమ్మ, మాజీ ఫుడ్ కమిషన్ సభ్యురాలు గుడిసె ఆదికృష్ణమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆదికృష్ణమ్మ విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
రమేష్ నాయుడు మాట్లాడుతుంటే కోరుతున్నాం. రమేష్ నాయుడు, అందరూ కూర్చోండి. ఎమ్మెల్యే గారు వస్తున్నారు, అందరూ కూర్చోండి కొద్దిగా. గోనెల మండలం రమేష్ నాయుడు. ఎస్సీ సాధన కోసం నడుం బిగించిన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారికి స్వాగతం, సుస్వాగతం.
అలాగే ఐకమత్యంతో ఉంటేనే మనం ఎస్టీ సాధించగలం. మనం అందరూ ఐకమత్యంగా ఉండాలి. అప్పుడే మనం నాయకులుగా మన బిటి నారాయణ గారు కానీ, కృష్ణమ్మక్క గారు కానీ, పార్థసారథి గారు కానీ, ఇంకా కాలువ శ్రీనివాసన్న గారు కానీ, లక్ష్మీనారాయణ అన్న గారు కానీ, ఎంపీ అనంతపురం గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారు కానీ, వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఇంకా మన వాళ్లకు చైతన్యం ఇచ్చి వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనం ప్రజల పోరాటం కాదు, నాయకులు కూడా పోరాడాలి. నాయకులు ముందుంటేనే ప్రజలు మన వెనక ఉంటారు. రాజు ముందుంటేనే కదా సైనికులు వెనక ఉండే యుద్ధానికైనా. కాబట్టి మీ అందరూ రాజులు, మనం రాజులుగా ముందు ఉండి సైనికులు కూడా మన దారికి తీసుకొని వచ్చి మనం అనుకున్న సాధన ఏది? ఎస్టీ సాధన. ఈ ఎస్టీ సాధన అయితేనే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లల కోసం పోరాడదాం మనమందరం. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
ఈరోజు కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గ పరిధిలోని జేబీ గార్డెన్ హాల్లో కూడా కేబినెట్ సమావేశం రిపోర్ట్ ఇవన్నీ కూడా ఆధారాలతో సహా పంపించడం జరిగింది. దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం నాలుగు జిల్లాలే తీర్మానం చేస్తూ కన్ఫ్యూజ్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అంతా చేస్తే ఈయన నాలుగు జిల్లాలు చేశారు. ప్రస్తుతం కేంద్ర పరిధిలో ఇది పెండింగ్ ఉంది. మరి దీనికి సంబంధించి హాజరైనటువంటి నాయకులందరూ కూడా, అతిరథ మహారథులందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసింది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వానికి అందరూ కలిసి ఎక్కడైతే పెండింగ్ ఉందో ఆ అంశాన్ని వెంటనే టేకప్ చేసి, ఇదేదో కొత్త సమస్య కాదు, ఆల్రెడీ ఎస్టీ ఉండింది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆనాటి ముఖ్యమంత్రి నీలం సంజీవ్ రెడ్డి గారు చేసినటువంటి అన్యాయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం అన్యాయం చేసింది, నేషనల్ పార్టీ అన్యాయం చేసింది. ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ పార్టీ ప్రధాని గారు రాముడు దేవుడని చెప్పినటువంటి వాల్మీకి మహర్షి యొక్క వారసులు ఈరోజు అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. విద్య లేదు, ఉపాధి లేదు, ఉద్యోగం లేదు, అడుక్కు తినే పరిస్థితి ఉంది.
ఎందుకంటే ఇక్కడ జరిగినటువంటి సమావేశం ఎందుకు జరిగింది అనేది ఇక్కడ వచ్చినటువంటి ప్రతినిధులు అక్కడికి వెళ్ళి గ్రామంలోన అందరికి చెప్పాలనే ఉద్దేశంతోన తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఆదంలోనే మేము ఇంతమందిని కలపొచ్చు, కానీ అది మా ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం కాదు. అందరు రావాలి, అందరూ తెలుసుకోవాలి, ఇక్కడ ముఖ్య నాయకులు మాట్లాడిన విషయాలని చెప్పి చెప్పాం. ఇప్పుడే మన బీటినాడన్న గారు చెప్పారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులోన అందరి పోరాట ఫలితంగా ఆ రోజు అసెంబ్లీలోన బిల్ చేసి పాస్ చేసి కేంద్రానికి పంపించారు. ఇప్పుడు కేంద్రంలో ఉంది, పెండింగ్ లో ఉంది. ఇక్కడ డాక్టర్ పార్థసారథి గారు బీజేపీ ఎమ్మెల్యే కాబట్టి ఇక్కడ గట్టిగా ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతోన ఆదోని అదేవిధంగా మిగతా నియోజకవర్గాలకు చాలా దగ్గర అవుతుంది అని చెప్పి ఇక్కడ పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా లక్షలాది మందితో ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయాలని చెప్పి పెద్దవాళ్ళు అందరూ కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ వాల్మీకి సమావేశాన్ని, రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఎంత పెద్ద ఎత్తున దిగ్విజయం చేసిన ప్రతి ఒక్క వాల్మీకి సోదరునికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో రాబోయే తరంలో.